అందరికీ నమస్కారం అండి. బాదుషా తయారు చేసే విధానము: మైదాపిండి తీసుకొని ఒక కప్పు మైదాపిండి, అందులో ఒక అరకప్పు నెయ్యి కానీ డాల్డా కానీ బాగా మరిగించి కలిపేసి ఉండలా చేసుకుని, కొద్దిగా దాంట్లో కాస్త సాల్ట్ కూడా వేసి కలిపి ఉండలా చేసుకుని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టిన తర్వాత, నూనె బాగా మరిగిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టుకుని ఈ మనం పిండిని ఉండలా చేసుకుని దాన్ని చిన్న చిన్న వడల్లాగా ఒత్తుకొని నూనెలో వేసి తీసిన తర్వాత పంచదార కానీ బెల్లం కానీ కొద్దిగా ఉండపాకం పట్టుకుని, పాకం బాగా వచ్చిన తర్వాత ఈ వేయించి తీసినవన్నీ అందులో వేసేసి ఒక అరగంట వేసి కలిపినట్లయితే రుచికరమైన బాదుషా తయారవుతుందండి. దాని కాంబినేషన్గా ఆవడ అనేటటువంటి వంటకము. ఇది మిక్స్డ్ అన్ని రకాల కూరగాయలు కలుపుకొని, అన్ని రకాల పప్పులు కలుపుకొని రైస్తో తయారు చేసే ఒక నూతన వంటకము ఆవడ. ఈ ఆవడ వంటకానికి కాకరకాయతో సహా అన్ని రకాల కూరగాయలు మనకు అందుబాటులో ఉన్నవన్నీ అన్నీ ఉడకబెట్టేసేసిన తర్వాత, రైస్ వండి వండేసుకున్న తర్వాత శనగ అన్ని రకాల పప్పులు కూడా వేయించి పొడికట్టుకొని, కూరగాయలు కూడా పచ్చి కూరగాయలు నూనెలో వేయించి అందులోనే పొడి కూడా వేసి అన్నం కూడా వేసి కలిపి వేసి ఇందులో కొద్దిగా ఒక అరకప్పు ఒక నెయ్యి కూడా వేసి బాగా కలిపితే రుచికరమైనటువంటి ఈ ఆవడ బాదుషాతో పాటుగా మనకి రుచికరమైనటువంటి రవ్వ లడ్డు కూడా చేసుకొని మూడు కలిపి మనం సర్వ్ చేసినట్లయితే వర్షాకాలంలో చాలా రుచికరంగా ఉంటుంది. చాలా సులభంగా తొందరగా అయిపోయేటటువంటి ఈ రవ్వ లడ్డు. గోధుమ రవ్వని నూనె నెయ్యి ఏమి లేకుండా వేయించేసి అందులోనే పంచదార పౌడర్ చేసుకొని మిక్సీలో ఆ పౌడర్ కలిపేసి పాలు కానీ ఏదో ఒకటి నెయ్యి కానీ వేసి కలిపి ఇలా ఉండలా చేసినట్లయితే, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తే కనుక ఆ రంగు వస్తుందండి. రుచిగా రవ్వ లడ్డు తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you.